ముందున్న సీట్లు ఊతంగా పట్టుకు నడుస్తూ బస్సులో వెనక నుంచి ముందుకెళ్తున్నాడు రెడ్డి లైట్లన్నీ ఆర్పేస్తున్నాయి బస్సులో బస్సులో కూర్చున్న పది పన్నెండు మంది రకరకాల భంగిమల్లో నిద్రలో మునుగున్నారు రోడ్డు మీద చెందుతున్న వాన చినుకులు హెడ్లైట్ వెలుగులో మెరుస్తున్నాయి గతుకుల్లోంచి బస్సు తనను తాను ఈడ్చుకుంటూ ముందుకెళ్తోంది డ్రైవర్ సీటు దాకా వచ్చి అడిగాడు కందుకూరు ఇంకా ఎంతసేపు వానల్ కదా రోడ్డు కూడా బాగా దెబ్బతినుంది ఓ మూడు గంటలు వేసుకో అన్నాడు డ్రైవరు తలదిప్పకుండా వెనక్కి సీటు దగ్గరికి వచ్చి చూస్తే చిరంజీవి గారు అంగుళం స్థలం కూడా మిగిల్చకుండా సీట్ అంతా ఆక్రమించి జోగుతున్నాడు మెల్లగా భుజం మీద తట్టాడు సగం కళ్ళు తెరిచి పక్కకు జరుగుతూ అడిగాడు చిరంజీవి దగ్గరికి వచ్చావా ఇంకా మూడు గంటలు అంటున్నారు డ్రైవరు బాగా లేట్ అయ్యేట్టుంది చూద్దాం మరీ లేట్ అయితే రిక్షాలు అవి ఉంటాయంటావా అదే ఆలోచిస్తున్నాను ఈ టైంలో ఇల్లు వెతకడం కూడా కొంచెం కష్టమే వెతకడం ఏంది అడ్రస్ మన దగ్గర లేదా అన్నాడు కళ్ళు తెరిచి పెద్దవి చేస్తూ చిరంజీవి అంటే ఏదో సాయి నగర్ అని చెప్పినట్టు గుర్తు ఇప్పుడు ఎలా ఇరుక్కుపోతామేమో కందుకూరు మరీ పెద్ద ఊరేమి కాదు చూద్దాం వానేమో ఆగట్లేదు తుఫాను ఏందో అన్నీ చూసుకుని బయలుదేరాల్సింది అటు ఇటు ఇబ్బందిగా కదులుతూ అన్నాడు చిరంజీవి ఇప్పుడు చాలా దూరం వచ్చేసాం కదా అవును ఈ టైంలో వెనక్కి వెళ్ళడం తేలిక వెళ్ళడమా ఏమీ మాట్లాడలేదు చిరంజీవి రెడ్డి కిటికీలోంచి బయటికి చూస్తూ అనుకున్నాడు వీడెప్పుడు ఇంతే టెన్షన్తో పక్కవాడిని చంపేస్తాడు అసలు అక్కడ మూర్తి ఎలా ఉన్నాడో ఏందో రామిరెడ్డి చిరంజీవి ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒంగోల్లో ఒకే స్కూల్లో చదువుకున్నారు రామిరెడ్డి వాళ్ళది పెద్ద వ్యవసాయ కుటుంబం ఉలవపాడు ఆ చుట్టుపక్కల మామిడి తోటలు ఉన్నాయి వాళ్ళకి చిరంజీవి నాన్నగారు ఎల్ఐసిలో సీనియర్ పొజిషన్లో పనిచేస్తారు ఒక్కడే సంతానం చిరంజీవి రెడ్డి మూర్తితో పాటు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉన్నారు కంబైన్ స్టడీలు కాలేజీ ఎగ్గొట్టడాలు ముగ్గురు కలిసే చేస్తారు అదే కాలేజీలో చదువుతున్న వాళ్ళ పెద్దమ్మ కొడుకుతో కలిసి చిరంజీవి ఒక రూంలో ఉంటే వెనక పోర్షన్లో ఉండే ఇంకో రూంలో రెడ్డి మూర్తి ఉంటారు పొద్దున్న బాగా ఒళ్ళు నొప్పులని చెప్పి కాలేజీకి రాలేదు మూర్తి సాయంత్రం వచ్చేటప్పటికి రూమ్ తాళం వేస్తుంది అలా ఆయనకి కీ ఇచ్చి వెళ్ళాడు ఊరెళ్తున్నా అని చెప్పి రూంలోకి వచ్చి మెళ్ళ వేసుకున్న ఐడి కార్డు టేబుల్ మీద పడేస్తుంటే ఒక చిన్న కాగితం పెట్టింది నాన్న పోయారు టెలిగ్రామ్ వచ్చింది బయలుదేరుతున్నా ఉన్న డబ్బులు ఛార్జీలకు మాత్రం సరిపోతాయి మూర్తికి రామిరెడ్డి చిరంజీవిలతో తప్ప వేరే ఎవరితో పెద్ద పరిచయాలు లేవు చదువు తప్ప ఏది పట్టదు అతనికి చిన్నప్పుడే వాళ్ళు అమ్మబోయారు ఇంట్లో డబ్బులు ఇబ్బంది ఉన్నట్టుంది ఏ నెల టైం కందవు వచ్చే మనీ ఆర్డర్లు పర్సులో ఉన్న మూడు వంద నోట్లు చూసుకుంటూ అనుకున్నాడు రెడ్డి కొంచెం తొందరగా బయలుదేరితే రాత్రి పది కళ్ళకు అందుకూరు చేరచ్చు తలుపు దోసుకుంటూ టీకి పోదాం అంటూ చిరంజీవి వచ్చి మూర్తిగాడేడీ క్లాసుకు కూడా రాలేదు అని అడిగాడు విషయం చెప్తే అయ్యో నేను వచ్చేవాడిని కానీ రేపు ఏటీడీ ల్యాబ్లో రికార్డ్ సబ్మిట్ చేయాలి అన్నాడు అదంత కొంపలు మునిగే విషయం కాదు కానీ అసలు విషయం చెప్పు అని చిరంజీవి మొహంలోకి చూస్తూ అడిగాడు రెడ్డి అంటే నాకు అలాంటి చోట్లకి వెళ్ళడం కంఫర్టబుల్గా ఉండదు మా తాతయ్య పోయినప్పుడు కూడా ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయాను ఏటో చూస్తూ చెప్పాడు చిరంజీవి అది సరే డబ్బులు ఏమైనా ఉన్నాయా మూర్తిగాడికి అవసరం పడచ్చు ఒక రెండు వందలు ఉన్నాయి అన్నని అడిగితే ఇంకో మూడు నాలుగు వందలు దొరకచ్చు అని చెప్పి వెళ్ళింది చిరంజీవి ఓ పదిహేను నిమిషాల్లో ఓ చిన్న బ్యాగ్ భుజాన వేసుకుని వచ్చాడు బ్యాగ్ ఎందుకు వేసుకొచ్చావు అన్నకు విషయం చెప్తే ఇట్లాంటప్పుడే మనుషులు అవసరం బయలుదేరి వెళ్ళు అన్నాడు భోజనం అయిందనిపించి ఆదరా భాద్రాగా బయలుదేరారు ఇద్దరు కొండపోత వర్షం గూడూరులో బస్ ఎక్కేటప్పటికీ బాగా లేట్ అయిపోయింది పైనుంచి పరుచుకున్న వాన తెరలోంచి బస్సు తీరిగ్గా ముందుకెళ్తోంది రెడ్డి అన్నాడు వీడెప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడటం కానీ వాళ్ళ నుంచి లెటర్లు రావడం కానీ చూడలేదు ఏదన్నా అలాంటి విషయం వచ్చినా పొడి పొడి మాటలే అక్క కూడా కందుకూరులో లేదనుకుంటా ఎవరో ఒకరు వచ్చి ఉండరు అంటావా ఈ పాటికి నాకైతే డౌటే అసలు ఈ వర్షం చూస్తుంటే చాలా టైం పట్టేట్టుంది ఏదో ఒక టైంకి చేరుకుంటే ఓకే మధ్యలో వాగులు అవి అంటూ మధ్యలో ఆపేశాడు రెడ్డి మోహన్ చూసి చిరంజీవి బస్సు చిన్నగా ఇంకో మూడు గంటల తర్వాత కందుకూరు చేరింది అప్పటికి సెకండ్ షో కూడా అయిపోయిందేమో ఊరి మొదట్లో ఉండే సినిమా హాల్లో కూడా లైట్లు ఉన్నాయి అక్కడక్కడ ఆరుతూ వెలిగే స్ట్రీట్ లైట్ల స్తంభాలు తప్ప రోడ్డంతా ఖాళీ బస్ స్టాండ్లోకి ఎంటర్ అవుతుంటే ఎంట్రన్స్లో పోలీస్ జీప్ ఒకటి ఆగుంది దాని పక్కన ఇద్దరు కానిస్టేబుళ్ళు నిలబడి జీపులో ఉన్న మనిషితో ఏదో మాట్లాడుతున్నారు వర్షం మటుకు సన్నగా పడుతూనే ఉంది బస్సు దిగి కాలు పెట్టగానే చిరంజీవి అన్నాడు ఆకలేస్తోంది తినడానికి ఏమన్నా దొరుకుతుందంటావా ఈ టైంలో బస్ స్టాండ్లో షాపులన్నీ మూసున్నాయి ఒక బంకు నువ్వు నువ్వేమన్నా తింటావా అడిగాడు చిరంజీవి నాకు ఆకలిగా లేదు నీకేం కావాలో తీసుకో అన్నాడు రెడ్డి భుజానుండే బ్యాగ్ని కింద పెట్టి చుట్టూ చూస్తూ చిరంజీవి అరటిపళ్ళు బేరం చేసిన తర్వాత బంక అని అడిగాడు రెడ్డి సాయినగర్కి రిక్షా మీద ఎంత అవుతుంది చాక్తో పళ్ళు గొస్తున్న మనిషి ఆగిపోయి ఊరి కొత్త అని అడిగాడు సమాధానం చెప్పబోయే లోపల అన్నాడు ఈ రోజు రాత్రి ఎమ్మెల్యే మనిషి ఒక ఆయన్ని ఎక్స్పార్టీ వాళ్ళు చంపేశారు నూట నలభై నాలుగో సెక్షన్ పెట్టారు రిక్షాలు దొరకడం కష్టం చిరంజీవి పర్సులోంచి డబ్బులు తీస్తున్నవాడల్లా ఒక్కసారి ఆగి రెడ్డి వైపు చూసి అన్నాడు బయటికి వెళ్ళి రిస్క్ చేయడం ఎందుకు పొద్దుడి దాకా బస్ స్టాండ్లో ఉందాం పట్టించుకోకుండా రెడ్డి అడిగాడు బంక్ అతన్ని ఇక్కడి నుంచి నడిస్తే ఎంతసేపు సాయినగరు నడుచుకొని వెళ్ళాలంటే పదిహేను నిమిషాలు సాయినగర్లో ఎక్కడికి ఈ టైంలో వర్షంలో నడుచుకుంటూనా అది కూడా ఎక్కడో తెలియకుండా అని సణిగాడు చిరంజీవి సమాధానం చెప్పే లోపలే రెడ్డి భుజం ఎవరో తట్టారు వెనక్కి తిరిగి చూస్తే ఒక పోలీస్ కానిస్టేబుల్ నిలబడినాడు ఎక్కడి నుంచి వస్తున్నారు ఊరు కాలేజీ పేరు చెప్పాడు రెడ్డి ఐడి చూపించు బ్యాగులో చేయి ఆగి చిరంజీవిని అడిగాడు రెడ్డి నీది ఉందా నేను పెట్టుకోలేదు అడ్డంగా తలుపాడు చిరంజీవి పదండి బయట గేటు దగ్గర సిఐ గారు ఉన్నారు లేదు సార్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ పోతే తొందరలో స్వరం హెచ్చించి కానిస్టేబుల్ సిఐ గారి కన్నానా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ నడవడం మొదలుపెట్టారు తల మీద ఖర్చీఫులేసి చిరంజీవి మొహం ఎర్రబడిపోయింది నడవలేక నడుస్తున్నాడు బస్ స్టాండ్ గేట్ బయట దాకా తీసుకెళ్ళి ఆగమన్నట్టు సైగ చేశాడు కానిస్టేబుల్ తాను నడుచుకుంటూ రోడ్డుకు అవతలున్న జీపు దాకా వెళ్ళాడు ఒక నిమిషం జీపులో ఉండే సిఐతో మాట్లాడి రమ్మన్నట్టు సైగ చేశాడు చిరంజీవికి అడుగు ముందరికి పడట్లేదు నువ్వు వెళ్ళి మాట్లాడు ప్లీజ్ అన్నాడు రెడ్డి జీప్ దగ్గరికి వచ్చాడు జీప్ స్టార్ట్ చేస్తుంది ముందు సీట్లో కూర్చొని ఉన్న సిఐ అడిగాడు ఈ టైంలో బస్ స్టాండ్లో ఏం చేస్తున్నారు ఇప్పుడే గూడూరు నుంచి బస్ దిగాను సార్ పనేంది మా రూమ్మేట్ మూర్తిది ఈ ఊరే సార్ వాళ్ళ ఫాదర్స్ చనిపోతే వాడిని కలవడానికి వచ్చాం ఇంజనీరింగ్ స్టూడెంట్లు అని చెప్పారట వాడికి ఐడి కార్డులు పట్టుకొని తిరగరా మీరు రాత్రి ప్రయాణాలు చేస్తూ తొందరలో మర్చిపోయాం సార్ మీ ఫ్రెండ్ ఇల్లు ఎక్కడా ఊళ్ళో చెప్పాడు రెడ్డి సాయినగర్లో ఎక్కడా అది ఇంటి అడ్రస్ అడ్రస్ ఎక్కడా సమాధానం రాకపోవడం చూసి మళ్ళీ రెట్టించాడు సిఐ కరెక్ట్గా తెలియదు సార్ రమణరావు ఇద్దరిని స్టేషన్కి తీసుకెళ్ళు నేను రౌండ్స్ మీద పోతున్నా అని కానిస్టేబుల్కి చెప్పి వెళ్ళిపోయాడు జీప్లో సిఐ సిఐకి ఏదో చెప్పబోతున్న రెడ్డి తన పక్కనున్న ఆ కానిస్టేబుల్ రమణారావు వైపు చూశాడు చెప్పాడు సార్ నిజంగానే ఈ ఊరు మా వాడిని గెలవడానికి వచ్చామండి తొందరలో వచ్చేసాం మా మూర్తిని చేరుకోవటం ఇప్పుడు చాలా అవసరం ఏదో ఒకటి చేయండి ఒకసారి సిఏ గారు ఏదైనా చెప్పిన తర్వాత మా చేతుల్లో ఏమి ఉండదు మీ మొహాలు చూస్తే చెప్పేది నమ్మాలనే ఉంది సిఐ గారు ఎటు ఒక గంటలో స్టేషన్కి వస్తారు అప్పుడు ఏదైనా మాట్లాడి చూడవచ్చు అలానే కాళ్ళు ఈడ్చుకుంటూ అతనితో ఓ రెండు ఫర్లాంగుల దూరంలో ఉన్న స్టేషన్లోకి అడుగుపెట్టారు ఇద్దరు ఒక వరండా వరండాలోంచి లోపలికి వెళ్తే హాలు అక్కడ ఇద్దరు పోలీసులు చైర్లు టేబుళ్ళు వేసుకుని కూర్చున్నారు తన కుర్చీలో కూర్చుంటూ మూలగా ఉండే బల్ల చూపిస్తూ అక్కడ కూర్చోండి అన్నాడు రవణారావు హాల్లో ఒక మూల కటకటాల గది ఒకటి ఉంది దాంట్లో నేల మీద కూర్చునున్న ఇద్దరి ఆకారాలు కనబడుతున్నాయి అటుపక్క ఇటుపక్క ఇంకో రెండు రూములు ఒక రూమ్ తలుపు దగ్గరగా వేసింది రూమ్ లోపల నుంచి గట్టి గట్టిగా అరుపులేనబడుతున్నాయి నేలంతా అక్కడక్కడ రెక్క పొరుగులు కుప్పలు కుప్పలుగా చచ్చిపడున్నాయి ఎదురుగా కూర్చున్న రమణారావు పేపర్ చేతిలోకి తీసుకున్నాడు వెనకాల పేజీలో చిరంజీవి గ్యాంగ్ లీడర్ సినిమా యాభై రోజులను రాసింది సినిమాల్లో తప్ప పోలీస్ స్టేషన్ చూడని చిరంజీవి రుమాల్తో మాటి మాటికి మొహం దుడుచుకుంటున్నాడు ఏదో ఒకటి ఆలోచించరా పుణ్యం ఉంటుంది చిరంజీవి మాటలు తడబడుతున్నాయి ఇంకెవరన్నా వచ్చి మనల్ని బయటపడేసి మూర్తి దగ్గరికి తీసుకెళ్లే అవకాశం ఉందా లేదు ఏం చేయాలి అన్నాడు రెడ్డి మనమే ఏదో చేయాలి అది ఆ విషయం ఆలోచించు నేను కూడా అదే పని మీద ఉన్నా అయినా మన సంగతి సరే మూర్తి ఎట్టున్నాడో వాడికి తోడెవరన్నా ఉన్నారో లేదో ఓ రెండు నిమిషాలు ఆగి చిరంజీవి అన్నాడు మూర్తి అప్పుడప్పుడు వాళ్ళ టీచరు ఒక ఆయన గురించి చెప్తుంటాడు నా దగ్గర కూడా అన్నాడు లెక్కల మేస్టర్ అనుకుంటా పేరేమన్నా గుర్తుందా ఈలోగా సిఐజీపు స్టేషన్లోకి ఎంటర్ అయింది గబగబా స్టేషన్లోకి వచ్చి వీళ్ళ మొహాల్లోకి చూసి రూమ్లోకి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు రమణారావు అతని పక్కన కుర్చీలో కూర్చొన్న కానిస్టేబుల్ ఇద్దరూ సిఐ రూంలోకి వెళ్ళారు ఇటుపక్క రూమ్ నుంచి అరుపులు ఎక్కువ అవుతున్నాయి సిఐ అడిగాడు ఏమంటున్నాడా రాజాగాడు ఏడుపులు పెడబొబ్బలు కాకుండా ఏమన్నా లేదు సార్ రాత్రి అంతా తాగి ఇంట్లో పడున్నట్ట అసలు ఆ హత్య విషయమే తెలియదు అంటున్నాడు సిఐ అంటున్నాడు ఆ రాజాగాడుంటికి మీ చేతులు సరిపోయినట్లేదు ఆ మాటలు చెవిలో పడ్డ చిరంజీవి మొహం చేటంత అయింది మూర్తి చెప్పాడన్ననే వాళ్ళ స్కూల్ టీచరు గుర్తొచ్చింది ఆయన పేరు రాజారాం గారు కరెక్ట్ అదే అన్నాడు రెడ్డి ఇద్దరు అడుగులో అడుగు వేసుకుంటూ సిఐ రో వచ్చి నిలబడ్డారు ఎక్స్క్యూజ్ మీ సార్ ఏంది విసుగ్గా తలదిప్పి చూశాడు సిఐ ఇక్కడ స్కూల్ టీచర్ ఒక ఆయన తెలుసండి రాజారాం గారని అన్నాడు రెడ్డి రమణారావు వైపు చూశాడు సిఐ అవును సార్ మున్సిపల్ హై స్కూల్ టీచర్ ఒక ఆయన ఉన్నాడు పక్క వీధిలోనే ఆయన ఇల్లు అన్నాడు రెడ్డి సార్ ప్లీజ్ సార్ మా కాలేజీకి రేపు పొద్దున మీరు ఫోన్ చేస్తే వివరాలన్నీ తెలుస్తాయి ఇప్పుడు వెళ్ళనివ్వండి మళ్ళీ రేపు కనబడమంటే వచ్చి కనబడతాం ఈ టైంలో మా వాడి దగ్గర ఉండటం చాలా అవసరం అండి తాగుతున్న సిగరెట్ యాస్ట్రైలో పడేసి లేచి బెల్ట్ సరి చేసుకుంటూ అన్నాడు రమణరావు వీళ్ళని ఆయన దగ్గరికి తీసుకెళ్ళి విషయం కనుక్కో నేను రాజాగడి సంగతి చూడాలి స్టేషన్ బయటికి రాగానే అన్నాడు చిరంజీవి నీకు భలే ధైర్యం రా తొనకో వెనకో స్కూల్ టీచర్ విషయం మొదట ఎవరికి గుర్తుకొచ్చింది నాకే టీచర్ పేరు ఎవరు చెప్పారు నేనే అది విషయం అన్నాడు రెడ్డి మబ్బులు ముసిరేసుకునున్న ఆకాశంలో నెమ్మదిగా వెలుగుపరుచుకుంటుంది న్యూస్ పేపర్లు పాలకేన్లు తగిలించుకున్న సైకిళ్ళు ఎదురొస్తున్నాయి రాజారాం గారు కళ్ళు మూసుకొని వసారాలో బావి పక్కన కుర్చీ వేసుకుని కూర్చొని ఉన్నారు ఓ డెబ్భై ఏళ్ళు ఉంటాయి ఆయనకి విషయమంతా విని రమణారావుకి చెప్పాడు ఆయన వీళ్ళు చెప్పే మూర్తి నాకు బాగా తెలుసు ఊరికొచ్చిన ప్రతిసారి వచ్చి కలుస్తాడు కూడా సాయినగర్లో ఇల్లు రమణమూర్తి అక్కడ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాడు స్టేషన్కి రెడ్డేదో మాట్లాడబోయే లోపల రాజారాం గారు అన్నారు ఆ బావి దగ్గర మొహాల్ కడుక్కొని కాఫీలు తాగండి వెళుతురు కానీ పరిచయాలు అయ్యాక కాఫీ తాగుతూ చెప్పాడు ఆయన అవధాని అంటే మూర్తి వాళ్ళ నాన్న చిన్న చిన్న పౌరోహిత్యాలు చేసుకొని బతికేవాడు మూర్తి వాళ్ళ అమ్మ టైంకి వైద్యం అందక పోయిందని బంధువులందరినీ దూరం చేసుకున్నాడు అవధాని ఇదిగాక కూతుర్ని కూడా ఎవరో తురకబ్బాయి చేసుకుందని దగ్గరికి రానివ్వలేదు ఈయన పోవడం మూర్తికి పెద్ద దెబ్బే వెంటనే వచ్చి మీరు మంచి పని చేశారు మూర్తికి ఈ టైంలో కావాల్సింది మనుషులే అంటూ ఏదో చెప్పబోతుంటే ఎవరో ఒక మనిషి ఒక చిన్న చెక్క పట్టుకొని వాకిట్లోకి వచ్చాడు అతన్ని చూసి రాజారాం గారు నాకు ఈ కుడికాలు రెండు రోజుల నుంచి ఇబ్బంది పెడుతోంది ఇంట్లోనే ఏదో నాటు వైద్యం చేయించుకుంటున్నా లేకపోతే నేను కూడా అక్కడికే వచ్చేవాడిని వాళ్ళ ఇల్లు ఇక్కడి నుంచి ఓ పది నిమిషాలు నడక సాయినగర్లో ఆంజనేయ స్వామి గుడిని ఉన్న పెంకుటిల్లు అన్నారు మూర్తి ఇంటివైపు వెళ్తుంటే చిరంజీవి అన్నాడు వాణ్ణి దలుచుకుంటుంటే జాలేస్తోంది ఏమి ఇబ్బందులు పడుతున్నాడో ఏందో ఆ వీధి మొదట్లో ఉంది ఆంజనేయ స్వామి గుడి ఆంజనేయస్వామి గుడి అనుకున్న ఇల్లు గేటు తీసుకొని లోపలికి అడుగుపెట్టారు ఇద్దరు ఇంటిపైన పెంకులన్నీ నల్లబడి అక్కడక్కడా విరిగి ఖాళీలోంచి దూలాలు కనబడుతున్నాయి గోడలన్నీ చెమ్మబట్టినట్టున్నాయి వసారాలో అక్కడక్కడా పోగులు లేచిపోయిన నవారు మంచం ఒకటేసింది గేటు శబ్దం వినగానే వసారాలోకి వచ్చాడు మూర్తి ఇద్దరి చేతులు పట్టుకుని అన్నాడు రాత్రికే వచ్చేస్తారా అనుకున్నా ఒంట్లోంచి శక్తిని అంతా ఎవరో లాగేసుకున్నట్టు కనబడుతున్నాడు మూర్తి ఇంట్లో ముందు గదిలో పడుకోబెట్టున్నారు మూర్తి వాళ్ళ ఫాదర్ని ఇంట్లో వేరే మనిషి జాడ కూడా లేదు భుజం మీద చేయి వేసి అడిగాడు రెడ్డి ఇంకా ఎవరు రాలేదా ఎవరున్నా రావడానికి పక్క వీధిలో అమ్మకు తమ్ముడు వరసన రామారావు గారని ఒక ఆయన ఉన్నారు ఆయనే టెలిగ్రామ్ ఇచ్చింది నేను వచ్చేదాకా నాన్న దగ్గర ఉన్నాడు అక్కకెళ్ళింది ఆ ఇన్ఫర్మేషను చేతిలో తెచ్చిన డబ్బులు పెడుతూ అడిగాడు రెడ్డి అక్క పెళ్ళైనప్పటి నుంచి రాకపోకలేవు అక్క బావ చీరాల్లో టీచర్లని మాత్రమే తెలుసు రామారావు గారు ఎవరో మనిషి నిన్న పోతుంటే చెప్పి పంపించారట ఖర్చులకి ఎంత అవ్వచ్చు ఏమో అంత ఐడియా లేదు ఓ రెండు మూడు వేలు అవ్వచ్చేమో బ్రాహ్మడు అతనితో పాటు ఓ నలుగురు మనుషులు సామాన్లు అన్నాడు మూర్తి మిగతా ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు మేము తెచ్చినవి సరిపోవు ఇంకా డబ్బులు కావాల్సి వస్తాయి అన్నాడు చిరంజీవి అదే ఆలోచిస్తున్నాను రామారావు గారు కూడా కోర్టు కేసు ఏదో ఉందని ఊళ్ళో ఈరోజు ఉండనని చెప్పి వెళ్ళిపోయారు అన్నాడు మూర్తి నిస్తేజంగా చూస్తూ రాజారాం గారిని అడిగితే అన్నాడు చిరంజీవి అదే టైంలో గేటు తీసుకుని ఓ ముప్పై ఏళ్ళ అమ్మాయి దాదాపు పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చింది ఆమెను చూసి వెంటనే కళ్ళలో నీళ్లు తిరిగాయి మూర్తికి ఆమె చేయబట్టుకొని లోపలికి తీసుకెళ్ళాడు ఆ అమ్మాయి వెనకాలే కళ్ళజోడు పెట్టుకొని తెల్లగా ఉన్న ఒకతను లోపలికి వచ్చి అడిగాడు మీరు మూర్తి స్నేహితుల అవునండి క్లాస్మేట్స్ చేయగలుపుతూ అడిగాడు అతను నా పేరు భాష మూర్తి వాళ్ళ భావని జరగాల్సిన ఏర్పాట్లు ఏమన్నా జరిగాయా విషయం విన్న తర్వాత అన్నాడు అతను దగ్గరలో మా బిఎడ్ క్లాస్మేట్ ఒక అతను ఉన్నాడు అతనికి ఈ విషయాలు తెలిసి ఉంటాయి భాషతో పాటు రెడ్డి చిరంజీవి బయటకు గదిలేరు మాటల మధ్యలో అడిగాడు చిరంజీవి మీరు మూర్తి వాళ్ళు ఇంటికి వస్తుంటారు అప్పుడప్పుడు అదోలా నవ్వి అన్నాడు అతను మా పెళ్ళి ఫ్రెండ్స్ చేతుల మీద జరిగింది పెళ్ళైన తర్వాత నేరుగా ఇంటికి వస్తే దాదాపు కొట్టినంత పని చేశారు ఆయన విషయం ఈరోజు పొద్దున్నే తెలిసింది బయలుదేరి వచ్చాము ఆయన మీద మీకు కోపంగా లేదా బతికున్నప్పుడు ఆయనకి నేను రాలేదు పోయినప్పుడు ఆయన కూతురికన్నా బనికి రావాలిగా చిరంజీవి అతన్నే చూస్తూ ఉండిపోయాడు ఓ క్షణం ఒక సంచి సామాన్లతో బ్రాహ్మడు వెదురుబద్దులు భున వేసుకుని ఓ మనిషి ఇంటికి వచ్చారు హర్షంలో దడుస్తూ మూర్తి బావి దగ్గర ఓ చేదనేళ్లు నెత్తిరబోసుకుని తడిపంచతో బయటకొచ్చాడు కార్యక్రమం అంతా పూర్తి చేసి అవధాని గారిని పాడ మీద పడుకోబెట్టారు ఇంకో ముగ్గురు కావాల్సి వస్తారు అన్నాడు బ్రాహ్మడు పాడే తయారు చేసిన మనిషితో అవధాని గారి ముందు పక్కకు వచ్చి నిలబడ్డాడు మూర్తి వాళ్ళ బావ రెడ్డి కూడా ఓ రెండు అడుగులు వేశాడు అవధాని గారి వైపు అప్పటిదాకా ఏదో ఆలోచిస్తూ నిలబడున్న చిరంజీవి నెమ్మదిగా నడుస్తూ వచ్చి నాలుగో మనిషి స్థానంలో రామిరెడ్డి పక్కకు వచ్చి నిలబడ్డాడు బ్రాహ్మడు ఒక్క క్షణం ఆగి చెప్పాడు చిరంజీవి రెడ్డి ఇద్దరి మొహాల్లోకి తేరిపారు చూస్తూ మీరిద్దరూ మరీ చిన్నవాళ్ళుగా ఉన్నారు మా బ్రాహ్మణలో మటుకు తల్లిదండ్రి ఉన్న వాళ్ళని శ్మశానానికి రానివం ఇలాంటి పనులు అసలు చేయనివ్వం రెడ్డి చిరంజీవి వైపు చూశాడు చిరంజీవి మొహంలో ఏ మార్పు కనిపించనివ్వకుండా కిందికి ఎత్తుకోవడానికి వంగాడు మిగతా ముగ్గురితో కలిసి చిరంజీవి అవధాని గారి శరీరాన్ని మోస్తుంటే బ్రాహ్మడితో పాటు ముందుకు నడిచాడు మూర్తి భోజనాలు అయ్యేటప్పటికీ మధ్యాహ్నం నాలుగైంది మూర్తి వాళ్ళ బావ బ్రాహ్మడికి డబ్బులు ఇచ్చేసి చెప్పాడు బయలుదేరిపోతున్న ఇద్దరిని చూసి నేను కూడా బస్ స్టాప్ దాకా వస్తాను దారిలో అడిగాడు నెల నెల ఎంత ఖర్చు అవుతుంది మీకు ఫీజు వివరాలు నెల ఖర్చు చెప్పాడు చిరంజీవి ఇది నా అడ్రస్ ఇక నుంచి అతని చదువు ఖర్చు వాళ్ళ అక్క నేను చూసుకుంటాం మూర్తికి మొహమాటం ఎక్కువ అని అక్క అంటూ ఉంటుంది అతనికి వేరే అవసరం ఏదైనా వస్తే నాకు ఇన్ఫామ్ చేయండి బస్సు బయలుదేరే ముందు అతని చేతిని తన రెండు చేతుల మధ్యలోకి తీసుకుని మా కాలేజీకి రండి వీలున్నప్పుడు అన్నాడు చిరంజీవి బస్సు బయలుదేరిన ఓ రెండు నిమిషాల తర్వాత రెడ్డి అడిగాడు శ్మశానానికి రాకూడదు అన్నప్పుడు నీలో రియాక్షనే లేదు అక్క కోసం వాళ్ళ భావంత చేస్తున్నప్పుడు నేను మూర్తి కోసం ఆ మాత్రం చేయొచ్చు అనిపించింది ఏమో ఈ ఊర్లో ఏదో అయింది నీకు అన్నాడు రెడ్డి ఏం లేదు వర్షంలో తడిసి తడిసి దుమ్ముదిలింది అంటూ ఇరవై నాలుగు గంటల తర్వాత మొహానికి నవ్వు బులిమాడు చిరంజీవి వాన ఆగిపోయి చాలాసేపు అయింది సూర్యుడు మబ్బుల్లోంచి మెల్లగా బయటకు వస్తున్నాడు